పల్లె జనమంతా రాములోరి సేవలో భాగంగా కామారెడ్డి జిల్లా గాంధారి మండలం గౌరారంలోని శ్రీ రామాంజనేయ ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలకు ముస్తాబైంది. ఉగాది నుండి తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో గ్రామస్తులంతా కులాలకు అతీతంగా రాములోరి సేవలో ఉంటూ ఇండ్లను శుభ్రం చేసుకుని మద్యం మాంసానికి దూరంగా ఉండి భక్తి శ్రద్ధలతో ఉత్సవాన్ని జరిపిస్తారు. ఈ ఆలయంలో ఐదు శతాబ్దాల పాటు అనగా ఐదు వందల ఏళ్ల నుండి గర్భగుడిలోని అఖండ జ్యోతి నిత్యం వెలుగుతూనే ఉంది. ఈ ఆలయాన్ని శాలివాహన కాలంలో నిర్మించినట్లు అక్కడి నిర్మాణ శైలిని బట్టి తెలుసుకోవచ్చు. ఈ ఆలయం పూర్తిగా రాతి స్తంభాలతో ఆకర్షణీయంగా ఉంటుంది. అలాగే గర్భగుడిలో ఉన్న ఆంజనేయ స్వామి హృదయంలో సీతారామచంద్రులు కొలువుదీరినారు. ఈ ఆలయం పునర్నిర్మాణంలో భాగంగా పైకప్పున అందమైన శైలితో సాలారం నిర్మించారు. నవమి రోజు వరకు రాములవారి పల్లకి సేవను ఊరేగింపు చేయడం జరుగుతుంది. శ్రీరామనవమి అనంతరం సీతారాముల్ని రథం మీద కూర్చునబెట్టి నవమి కళ్యాణం అనంతరం మరుసటి రోజు రాత్రి రథాన్ని ప్రజలంతా ఆడిపాడి ఊరేగింపు చేస్తారు. ఈ రథం మీద మొదటి యంత్రం మీద గరుత్మంతుడు కూర్చొని ఉంటాడు. ఇక్కడ ప్రజలు ఈయనను గరుస్తన్మన్లని పిలుస్తారు. ఉగాదితో మొదలైన ఈ వేడుక రథోత్సవం తర్వాత కుస్తీ పోటీలు, జాతర, హనుమాన్ జయంతితో అత్యంత వైభవంగా ఈ వేడుకను తిలకించడానికి పల్లె పట్టణాల జనాలు కూడా వేడుకలో పాల్గొంటారు.
ముగుస్తుంది.
పద్దెనిమిది రకాల కులస్తులంతా ఏకతాటిపై ఉండి రథాన్ని తయారు చేయుటకు చాకలి వాళ్ళు కట్టెలు తేగా వడ్ల కమ్మరులు రథాన్ని బిగిస్తారు. పద్మశాలీలు కొత్త వస్త్రాలతో అందంగా అలంకరించి ముదిరాజ్ కాపులు గొల్లవారు వంటలు చేస్తారు.
చి
వైశ్యులు అన్నదానానికి అవసరమైన సామాగ్రిని చేకూర్చుతారు. బెస్తవారు అనగా గూలవారు ఆలయంలోని పరిసరాలను శుభ్రం చేస్తారు. ఇతర కులస్తులు తమకు తోచిన విధంగా స్వామివారికి సేవ చేస్తూ ఉత్సవాల్లో పాల్గొంటారు. మంగలివారు, చాకలివారు రథోత్సవం నాడు వెనుకట విద్యుత్ దీపాలు లేనందున కాగడాలు పట్టి ఈ ఆనవాయితీని ఇప్పటి వరకు పాటిస్తూ ముందుకు నడుస్తున్నారు. వీటితో పాటుగా స్వామివారిపై ఉన్న భక్తితో ఇక్కడ ప్రజలు ఎక్కువగా ఆంజనేయులు, అంజన్న, అంజవ్వ, హనుమన్లు, అంజయ్య, హనుమవ్వ అను ఆతో మొదలయ్యే పేర్లతో ఇక్కడ ప్రజలు పెట్టుకుంటారు. అదేవిధంగా ఇతర గ్రామాల ప్రజలు వచ్చి రథోత్సవం నాడు గండ దీపాలతో స్వామివారిని కొలుచుకుంటారు. ఇక హనుమంతుని మాలలు వేసుకుని స్వాములంతా భక్తితో నలభై ఒక్క రోజులు స్వామి ధ్యాసలో నిమగ్నం అవుతారు. మరో విషయం చూసుకుంటే ఇక్కడ ఆలయం యొక్క గుడి ముందున్న గుండం వచ్చిపోయే భక్తుల చూపుకి ఎంతో అందంగా కనబడుతోంది. ఇందులో మూడు కాలాల్లో ఎన్ని రోజులైనా నీరు ఎండిపోకుండా గంగాదేవి ఉంటుంది. ఇక్కడ స్వామివారికి పాలు, నెయ్యి మరియు పిండితో కలిపిన మిశ్రమంతో స్వామివారికి గండదీపాన్ని సమర్పిస్తారు. ఇదే తరహాలో చాలా రోజుల నుంచి ఈ ఆచారాన్ని కొనసాగిస్తున్నారు. శ్రీరామనవమి ఉత్సవాల్ని తిలకించుటకు ఎక్కడెక్కడి నుండో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకొని ఆశీస్సులు పొందుతున్నారు. ఈ ఆలయంలో రథోత్సవానికి, రాములవారి కళ్యాణానికి అయ్యే ఖర్చంతా గ్రామ ప్రజలే భరించుకుంటారు. గుడికి సంబంధించి కొంత భూమి కూడా ఉంది. భక్తులందరూ ఉదయం నుండి గండదీపాలు సమర్పించిన అనంతరం మధ్యాహ్నం నుంచి అన్నదానం జరుగును. ఆ తర్వాత అన్ని కులస్తుల వారు రథాన్ని బిగించుటలో అలంకరణ చేయటం మొదలు పెడతారు. రథాన్ని బిగించిన అనంతరం సీతారాముల్ని రథం మీద ఊరేగించుటకు సిద్ధమవుతారు. అలాగే అక్కడి ప్రజలంతా రాత్రంతా మేల్కొని ఆటపాటలతో ముందుకు నడిపిస్తారు.
మరో మంచి విషయం ఏంటంటే ఈ రథోత్సవం నాడే మా ఊరిలో శివాజీ మహారాజ్ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేయడం జరిగింది.
శివాజీ కాబట్టి శివాజీ గారికి మరొక్కసారి, శివాజీ గారు నువ్వు లేకపోతే మా బతుకులు లేవు. శివాజీ గారు ఇచ్చిన ఈ భూమిలో మనం బతుకుతున్నాం. ఛత్రపతి శివాజీ మహారాజ్ కి, జీజియా మాతా కి, షహాజీ భోన్స్లే కి, సంభాజీ రాజా కి, సుభాష్ చంద్ర బోస్ కి, స్వామి వివేకానంద కి.
గౌరారంలోని ఈ ఆలయానికి ఉన్న చరిత్ర ఇంతో అంతో కాదు, ఐదు వందల ఏళ్ళ చరిత్ర ఉన్నది. ఆంజనేయ స్వామి వారిని బాన్సువాడలోని గౌలిగూడ ప్రాంతం నుంచి తీసుకువస్తుండగా ఈ విగ్రహం గౌరారం రాగానే అక్కడి నుంచి కదలలేదు. దీంతో స్వామివారికి అక్కడే నిలిచిన స్థానంలో గుడి కట్టించమని ఒక వైశ్యరత్నం ఓ కోమటాయనకు కలలో కనిపించి చెప్పారట. అందుకే ఇప్పుడున్న స్థలంలో స్వామివారిని ప్రతిష్టాపన చేయడం జరిగింది.